హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పవక్క.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హాయ్ అందరికి. ఈరోజు అబ్బో తమ్ముడు
అందరైతే గుడిసె అయితే అమ్మో ఏమైందన్న, అందరైతే ఇగో గుడిసె ఇప్పే ఫుల్ వీడియో అయితే తీయమని చెప్తున్నారు కదా, ఫుల్ వీడియో అయితే తీస్తున్నాం. అసలు తీసే టైమే లేదు, కానీ మీకోసం అయితే ఫుల్ వీడియో అయితే తీస్తున్నాం.
ఆమె ఆమె కొడుకుని ఎత్తుకుని మరి
అన్నది ఏమన్నాడు అని తీస్తున్నాం. ఇక్కడ చూసి రైట్ కమ్మలు అయితే మొత్తం తీసి బయటేసిర్రు పైనుండి.
ఓ నిన్న నిమ్మకాయ
అసలు ఇది కట్టి ఆరు సంవత్సరాలకు పైగా అయిపోతుంది, నానున్నప్పుడు కట్టిన గుడిసె అన్నట్టు. ఇగో ఇక్కడైతే మొత్తం ఇట్లా ఇవి డబ్బులు ఇచ్చి కొన్ని మాత్రం
మమ్మీ కిందకుందన్నాక గుడిసే కిందకుంది.
వంగింది కదా,
వంగింది, అప్పుడు మంచిగా ఉండే గుడిసె ఇది అన్నట్టు. గుడిసె మొత్తం అయితే ఇగో అన్న అయితే అట్లా కత్తితోని అవి మొలలు పెట్టి కట్టిర్రు అన్నట్టు అప్పుడు ఇల్లు గుడిసె కట్టేటప్పుడు.
జాగ్రత్త. ఇక
అక్క అయితే ఇక్కడ
ఇగో కమ్మలన్నీ వీకినాం. ఎట్లా పెట్టినాం అంటే ఫస్ట్ కట్టెలు, తర్వాత ఇగో ఇది ఏమంటారు దీన్ని, పొరక అంటారు, అంటే ఎదటి పొరక అంటారు.
అదా పొరక అంటారు, ఎదటి ఎదటి పొరక అంటారు.
ఈ పొరక పెట్టిన తర్వాత
ఈ ఎదటి పొరకను కూడా డబ్బులు పెట్టే కొనుక్కొచ్చినాం అన్నీ.
అన్ని కట్టే కట్టే రూపాయలు వచ్చుకున్న కట్టెలేదు కట్టే కట్టే
ఇది ఇట్లనే ఉంచుకుంటే మాత్రం ఒక పది సంవత్సరాలకి ఇంకా పైననే వచ్చే గుడిసె. కానీ ఇట్లా
ఇంకా అవతల ప్లేస్ లేదన్నమాట.
పీకే వలస అయితే వచ్చింది. ఒకసారి మీరు చూసినట్టయితే ఇటు చూడండి, ఇదంతా ఎంత పెద్ద పొరకనో. ఇగో అక్కడ కమ్మలు చూసిర్రు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇగో ఇదన్నట్టు మా ఇల్లు.
ఇటు సైడ్ అయినా పొరక
ఇగో ఇక్కడ సైడ్ కూడా
ఎక్కడ సైడ్ కట్టలు అక్కడనే, ఎక్కడ సైడ్ అక్కడనే ఇది కట్టెలన్నీ ఒక సైడ్ వేయరక్క, ఎందుకంటే
ఓ కమ్మలు అయితే వేసిర్రు ఇక్కడ సైడ్.
నా వల్ల కాదు.
ఇగో మా అక్క అయితే పాటలు కూడా పాడుతుంది.
ఇప్పటికి ఎన్ని గంటలు అంటే మూడు నాలుగు గంటలు అవుతుంది.
ఇప్పుడు పీక పట్టి మూడు నాలుగు గంటలు అవుతుంది. అయితే మధ్యలో మా షార్ట్ వీడియోలు పెడితే కామెంట్ చేసిర్రు కదా,
దాని కింద కామెంట్ చేసిరట మా చెల్లి, అడుగుతుర్రు అక్కో తీద్దాం.
ఫస్ట్ కాంచి తీస్తే అయిపోవక్క మనం.
తమ్ముడు వస్తలేదే, ఏడ కట్టుకున్నా కట్ట కట్ట అయిపోలేదు.
గుంజాల గుంజాల కొంచెం కొంచెం గుంజాల.
అడవి అడవి వస్తేనే వస్తుంది అది.
ఏదో వీడియో అయితే అంత క్లారిటీ అయితే లేదు. ఇప్పుడు మొత్తం గందరగోళంగా ఉంది కాబట్టి ఏదో మీరు అడిగారు కాబట్టి వీడియో తీసి పెట్టడం అయితే జరుగుతుంది. ఏమనుకోవద్దు డిస్టర్బెన్స్ వస్తే మాత్రం.
అమ్మో ఇదే ఐదు కేజీలు ఉంది.
మా అక్క చూడు, వదిన కూడా చాలా కష్టపడుతుంది పాపం.
అమ్మో ఇది కూడా కష్టమే,
నువ్వేం చెప్తలేవేందన్నా, నువ్వేం చెప్తలేవేంది?
చెప్పంత లేదులే నాకు.
పనే సరిపోతుంది.
చెప్పంత లేదు,
వీడియో ఇట్లా వస్తుంది, మంచిగా వస్తలే, మంచిగా వస్తలేదు వీడియో.
మంచిగా అనిపించలేదా?
అంతా బ్లాక్ వస్తుంది, అంటే మబ్బులో పడ్డది కాబట్టి టైం కూడా
మబ్బులు పడ్డది అక్క.
ఎంత పెద్ద గుడిసెనో చూడుర్రి. ఇది గుడిసె అనరు దీన్ని, ఇల్లే అని అంటారు.
టైం కూడా ఐదు అయిపోతుంది.
ఎండ కొట్టే టైం అయిపోయింది.
అంటే మస్తు పెద్దగా ఉందన్నమాట ఇది. ఒక ఇరవై మంది ఉండొచ్చు, అంత పెద్దదన్నమాట. మా ఇంట్లో ఎక్కువ మంది ఉంటాం కాబట్టి మస్తు పెద్దగా చేసుకున్నాం అప్పుడు. ఇగో మా మంజులు అయితే ఇగో ఇక్కడ కట్టెలు కమ్మలు కూడా తీస్తుంది, నేను కూడా తీస్తున్నా.
అక్కడ సైడ్ కూడా చూపిస్తాను.
ఇగో మా తమ్ముడు, ఇగో మా ఇల్లు. మేము మొత్తం మేము ఉండడానికి కూడా ఇప్పుడు ఏం లేదనమాట. ఏందిరా
ఇంకో ఇటు సైడ్ ఫ్రెండ్స్, ఇక వెనకాల మాత్రం ఇట్లుంది. వీడియో అయితే క్లారిటీగా రాకపోతే మాత్రం క్షమించండి, ఎందుకంటే ఆల్రెడీ టైం ఫైవ్ అవుతుంది దగ్గర దగ్గర. వెనకంతా ఇట్లా ఇవి ప్రతి ఒక్క కట్టే డబ్బులు పెట్టి కొన్నదే చూసిరా. అసలు ఫుల్ వీడియో తీసే టైం కూడా లేదు, కాకపోతే మీరు తీయమని అడుగుతున్నారు కాబట్టి తీస్తున్నాం. ఎన్ని కమ్మలో చూసిరా అసలు. అమ్మ, ఈ గుడిసె కట్టేటప్పుడు అయితే మేము ఎంత కష్టపడ్డామో అసలు ఆరు సంవత్సరాల క్రితం. ఇవన్నీ కమ్మలు ఒక తోటలో కొట్టుకొచ్చి తోటల నుంచి తీసుకొచ్చేసరికి అప్పుడు ఒక మూడు నెలలు పట్టింది గుడిసె కట్టడానికే. అంటే తోటల పని చూసుకుంటూ ఇటు గుడిసె కట్టడం, ఇంత పెద్ద గుడిసె అసలు ఒక ఇరవై మంది ముప్పై మందికి కూడా పైన ఉండొచ్చు ఈ గుడిసెలు అయితే. పోతుందంటే మాత్రం మస్తు బాగా అనిపిస్తుంది. పెద్ద ఇల్లు తీసేసినా ఇంత బాధ ఉంటుందో ఉండదో కానీ ఈ గుడిసెతో ఉన్న అనుబంధం అంతింత కాదు మాకైతే. మీకు కూడా ఎవరికన్నా మీలో ఇలాంటి అనుభవం ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా? మరి వెనకాల మాత్రం ఇట్లుంటుంది. వెనక ఇట్లా ఏమైనా సామాను కూడా వేసుకోవడానికి ఇట్లా కట్టెలతో మాత్రం కట్టుకున్నాం. బీరువా, ఈ బీరువా కూడా ఒక పది సంవత్సరాలు అవుతుంది. ఇది ఒక్కటే మాకు ఉందంటే, అంటే మాతోని చాలా సంవత్సరాలతో ఉన్నది అంటే ఈ బీరువా ఒకటే. ఇగో ఇక్కడ అక్క వదిన అయితే తీసేస్తారు అన్నట్టు, కట్టెలు ఎక్కడేద్దాం ఏంది అని.
అవ్వ చెట్టు అంతా అటు ఎవరు
అయిపోలే అన్న, ఇంకా ఇవి తీయడం అయిపోతుందా? అవి మొలలతో కొట్టిర్రు కాబట్టి అసలు చాలా బాధ అవుతుంది అది తీయడాలంటే.
ఇంకొక అర్ధ గంట అయితే కట్టెల పని అయిపోతుంది. ఇంకొక అర్ధ గంట అయితే కట్టెల పని అయిపోతుంది.
అయిపోద్ది ఇదంతా తీసుకోవాలంటే నైట్ అవుతుంది.
నైట్ అవుతుంది అసలు. అన్న చేయికి కూడా తెగింది, పిల్లల చేయికి కూడా తెగింది అసలు.
ఒకసారి నన్ను మొత్తం దగ్గరకు వచ్చి చూపిస్తావు తర్వాత.
దగ్గరికి వస్తున్నా. అగో అట్లా మొలలు కొట్టి అప్పుడు అట్లా కొట్టిండు కాబట్టి. అయ్యో ఏందన్న అట్టెత్తేసుకుంటున్నా.
ఇది మాకు సబ్జా అన్నమాట.
ఇది మన ఇంట్లో అయితే సబ్జెక్ట్ కట్టుకుంటాము, మా వాళ్ళు అయితే ఇట్లా కట్టుకుర్రు అన్నట్టు. అప్పుడు మేమందరం ఉన్నప్పుడు నా పెళ్ళి కాకముందు కట్టిన ఇల్లు అన్నట్టు ఇది. ఇల్లుతో మాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి అసలు, మర్చిపోలేనన్ని. తీస్తుంటేనే మస్తు బాగా అనిపిస్తుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి, తీయవలసి వచ్చింది కాబట్టి. దేనికైనా టైం అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ టైంని బట్టి అయితే తీయాలి కదా, అందువల్ల అయితే తీసేయడం తప్పదు.
తీసేసే బదులు అనవసరంగా.
అవో ఏమో డిస్కషన్ పెట్టుకుంటారు వాళ్ళైతే. అక్కడ పని చేయమంటే ఇద్దరు ఒక కాడ కూర్చొని డిస్కషన్ పెడుతుర్రు.
పని చేసినా ఒకటే, అనకపోయినా ఒకటే, ఒక దగ్గర.
ఈ తడకైతే వీకేస్తుర్రు అన్నట్టు అంతా. అది ఎదటి తడక అంటారు కదా అదే. అప్పుడు బాగానే డబ్బులు ఇచ్చి కొన్నాం.
దీని పొరక అంటారు, ఇది కొరక.
పొర పొరకనా తడక అని కూడా అంటారా?
పొరక తడక కడితే తడక తడక
అంటే దీంతో తడక కూడా కట్టుకుంటారుగా, తడకలు తయారు చేస్తారు దీంతో.
తడకలు తయారు చేస్తారు
ఇది ఫ్రెండ్స్ మా ఫుల్ వీడియో. ఇంటిదైతే తీయమని చాలా మెసేజ్లు అయితే వచ్చినాయి, కామెంట్లు అయితే వచ్చినాయి కాబట్టి టైం తీసుకొని మరి మేము ఇంత రిస్క్లో కూడా ఫుల్ వీడియో తీస్తున్నాం మీకోసం.
అందరైతే తప్పకుండా వీడియో చూడండి.
అందరైతే తప్పకుండా వీడియోస్ చూడండి. ఇంతవరకు మాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పాదాభివందనాలండి. ఇలాగే ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా కుటుంబాన్ని మొత్తం మీరైతే సపోర్ట్ చేస్తున్నారు. మాకు ఎలాంటి నెగిటివ్ కామెంట్లు ఎంత తక్కువనే వస్తాయి, మీరైతే అందరూ పాజిటివ్గానే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. మీ సపోర్ట్తోనే ఇంకా ఇంకా మేము ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
ఇటారు ఈ కట్టలు ఇటాను. అరే కాలు తీరా.
మా వదిన అయితే నా కాళ్ళకే గుంజుకొని పోతుంది, వీడియో తీస్తుందని కూడా చూస్తలేదు పాపం.
పని అమ్మా పని.
ఇల్లు అయితే మొత్తం పీకేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడైతే చాలా కమ్మలు అసలు వీటిలో వీడియోలు ఇట్లా తక్కువ అనిపిస్తున్నాయి కానీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేసి అయితే చాలా ఉన్నాయి కమ్మలు అయితే, అంతింత కాదు ఇవి.
లెక్క పెట్టలేనన్ని కమ్మలు అంత పెద్దగా వేసినాం. ఎందుకంటే చాలా సంవత్సరాలు ఇల్లు కట్టుకునే స్తోమత మాకు లేదు కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఈ గుడిసెలు ఉంటామో తెలియదు కదా, అందుకని చెప్పేసి ముందే అమ్మ నాన్న ఈ ఆలోచించి చాలా పెద్దగా వేసిర్రు. ఇంత తొందరగా అది ఇవ్వవలసి వస్తుంది ఈ ఆరు సంవత్సరాలకే అని అయితే పాపం వాళ్ళు ఊహించుండరు. ఈ ఇంట్లో అయితే చెప్పలేని అంటే గుర్తులు ఉన్నాయి అన్నట్టు మాకైతే, అది ఇక మాటలు అయితే వివరించలేము. ప్రతి ఒక్కరికి ఉండుంటాయి ఇల్లు అన్నప్పుడు. ఎక్కడ తీసుకుపోయేస్తుర్రా? ఎక్కడ వేస్తురా? తీసుకుపోయి అటు వేస్తుర్రా?
ఇవి ఇవే చాలా రిస్క్. చేసిన కమ్మలు ఇవి. పెద్ద కట్టెలు అంటే తొందరగానే తీసేస్తారు.
ఇల్లు అయితే ఇక దూరం నుంచి చూస్తే ఇగో ఇట్లా అయిపోయింది అన్నట్టు. అన్న అయితే అక్కడ కమ్ అవి కట్టెలు తీసేస్తుండే, అవి మొలలతో కొట్టినాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇబ్బంది అవుతుంది తీయడానికి, కొంచెం కాదు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మేము మొదలుపెట్టి కూడా నాలుగైదు గంటలు అవుతుంది. నాలుగైదు గంటలకు కూడా ఇగో అసలు సగం కూడా అయిపోలే, తీస్తూనే ఉన్నాం తీస్తూనే ఉన్నాం. కమ్మలు తీసరికే లేట్ అయింది. వీడియో అయితే క్లారిటీగా లేకపోతే మాత్రం క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఐదు అవుతుంది, ఫోను కొంచెం మబ్బుల పడ్డట్టు అయింది, వీడియో అయితే సరిగ్గా అనిపిస్తలేదు. ఏదో మీరు కామెంట్స్ పెడుతున్నారు, అట్లే మాకు గుర్తు కూడా ఉంటుందని వీడియో అయితే తీసుకుంటున్నాం, ఫుల్ వీడియో. ఇంకా చాలాసేపు తీయాలి.
ఈరోజు అయితే మేమైతే గూడు చేసిన పస్తులమైన.
ఇగో మా వదిన అయితే గూడు చెదిరిన పచ్చి అయిపోయిందంట. అంతేగా ఫ్రెండ్స్, ఇగో మనం పిట్ట గూడు పెట్టుకున్నప్పుడు ఆ గూడిని వీకేస్తే పిట్ట ఎంత దన్లాడుతుందో ఇప్పుడు అర్థమవుతుంది. మా గూడు పోతుంటే కూడా మేము అట్లా దన్లాడుతున్నాం. చిన్నప్పుడు అయితే నేను ఎన్ని గూళ్ళు వీకేసినో తెలియదు అసలు. పాపం ఇప్పుడు తెలుస్తుంది వాటి బాధ అంటే ఏందో. ఆడుకుంటందుకైతే అట్లా పిట్టగూళ్ళు తెచ్చుకొని ఆడుకునేది. ఇగో పాపం అక్క అయితే తీసుకుపోతుంది. అగో పాపం అక్క వదిన ఇద్దరైతే తీసుకొని పోతున్నారు. నేనైతే పిల్లల్ని చూసుకుంటున్నా. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లల కాడ ఒక వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి, పెద్ద మనిషి అంటే నేనే. పెద్ద మనిషి అంటే ఎవరో కాదు, వీడియో తీస్తుంది మాత్రం నేనే. ఓకేనా ఫ్రెండ్స్? మరి
నేను ఆడ నిలవద్దా నాకు?
ఏంటిదిరా?
ఏం చూపిస్తా?
ఇక అన్నయ్యకు మనం కట్టిన రాఖీలు
అయ్యో అన్నకు మేము కట్టిన రాఖీలు కొన్ని రోజుల తర్వాత తీసి ఇట్లా వేస్తాడు అన్నట్టు.
ఇక ఇట్లా కట్టె కట్టిండు వాడు, అంటే చేతికుంటే ఖరాబ్ అవుతాయని. ఇవి మనం ఇష్టంగా తెచ్చుకున్న రాఖీలు వాడికి కట్టినాం మనం.
అవును,
ఇక ఈ కట్టే ఈ కట్టెతోటే పోతున్నాయి చూసినావా. ఇలాంటి ఎన్నో జ్ఞాపకాలు. ఆరు సంవత్సరాలు గడిచిపోయిన ఇల్లు ఈరోజు పోతుంది. అది కూడా నాన్న మేము అందరం కలిసి కష్టపడి కట్టుకున్నాం. ప్రతి ఒక్క కట్టెకు పైసలు పెట్టే కట్టుకున్నాం అనమాట.
ఇల్లు పోయినా ఇంత బాధపడతామో లేదో కానీ అసలు భావించినాం మేమైతే.
మాది గుడిసె అయినా సరే ఇల్లు లెక్కనే ఉండేది, చాలా పెద్దగా ఉండేది. ఇన్ని రోజులు ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి. వన్ ఇయర్ నుంచి ఇదే ఇంట్లోనే వీడియో చేసినాం మేము. మళ్ళీ ఇంట్లో చేయడానికి లేదు ఇంకా. ఈరోజు లాస్ట్ అనమాట, ఇదే లాస్ట్ వీడియో కావచ్చు.
అవును, ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరైతే ఫుల్ వీడియో అడుగుతున్నారని ఈ వీడియో తీయడం అయితే జరిగింది.
ఇది కూడా సరిగ్గా తీయరాలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, మంచిగా కానీ
తీయరాలేదు నేను, ఎందుకంటే ఇంతవరకు ఫుల్ వీడియో తీయలేదు. అయినా ఇప్పుడు చిన్నపిల్లలు ఇబ్బంది అయింది, ఏదో మీరు అడుగుతున్నారని ఈ వీడియో తీయడం అయితే జరిగింది.
చిన్నపిల్లలు ఉన్నారు.
ఏమన్నా ఇందులో మీకు మిస్టేక్గా మేము మాట్లాడినట్టు అనిపిస్తే, ఏమన్నా మేము తప్పుగా అన్ మాట్లాడితే మాత్రం క్షమించండి. మీ కోరిక మేరకు అయితే తీసిన వీడియో ఇది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్ బాయ్ చెప్పండి అందరు.
కానీ ఈ వీడియో మాత్రం చాలా కష్టపడి తీసింది చెల్లె, ఎందుకంటే పిల్లలు ఏడుస్తున్నారని.
అవును, ఇదొక
అంటే ఒక బాబుని ఎత్తుకొని కూడా వీడియో తీసింది అనమాట.
అవును, అందరైతే ఈ వీడియో
కానీ సరిగ్గా తీయలేకపోయిందని కూడా నాకు అర్థమవుతుంది. ఇక కలిసి వస్తే మళ్ళీ మంచి ఇల్లు కట్టుకునేటప్పుడు మాత్రం మంచి వీడియో తీస్తాం హ్యాపీగా.
అవును ఫ్రెండ్స్, అందరం హ్యాపీగా తీసుకుంటాం.
ఈరోజు అయితే చాలా బాధ ఉంది.
ఈ గుడిసె పోతుందనే బాధనే ఎక్కువ ఉంది మాకు.
మా ఛానల్ అన్నీ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ అయితే Rajeshwari agriculture channel,
Rajeshwari agriculture, Maheshwari agriculture, Shiva S M channel, Bhumika Vamshi channel, Nithyasri Manju channel.
Nithyasri Manju.
ఈ ఐదు ఛానళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే మమ్మల్ని చాలా అంటే చాలా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేసిర్రు. ఫ్యామిలీని అందరినీ సపోర్ట్ చేయడం అంత ఈజీ కాదు, కానీ మీరైతే అసలు మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తారని అయితే మేము అనుకోలేదు. నమ్మకంతోనైతే ఛానల్ పెట్టినా నమ్మకంతో సపోర్ట్ చేస్తున్నారు.
ఈరోజు బాధతోటి అయితే ఈ గుడిసె తీసేస్తున్నాం కదా, ఎంతో సంతోషంతో మంచి త్వరలోనే మంచి ఇల్లు కట్టుకోవాలని మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఓకేనా మరి, ఇల్లు కట్టుకోవాలని మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. అందుకనే ఫుల్ వీడియో తీయడం జరిగింది.
ఇంకా
ఓకేనా మరి, బాయ్ చెప్పన్నా.
ఏడున్నా?
బాయ్. మరి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా ఇప్పటితోనే.